పెట్టుకోవాలి, బాధ్యుల మీద యాక్షన్ తీసుకోవాలి. అసలు ఎస్ఎల్బిసి స్టార్ట్ చేసే ముందు ఎవరిని అడిగి చేసిండ్రు, ఏం ఆధారాలు ఉన్నాయి, ఎవరు సర్టిఫికేట్ అడగాలి, అధికారులను అడగాలి. ఒక విహారయాత్రకు పోయినట్టు పోయి చేపల పులుసు తిని కమ్మ ఉందా లేదని చెప్పి మళ్ళీ వాపస్ రావడం కాదు. అక్కడ మేము నాలుగైదు రోజుల వరకు కూడా ఒక్క మాట మాట్లాడలేదు. ఎందుకంటే అది భావ్యం కాదు, మీరు పని చేయాలని. మీరు ఎప్పుడైతే విమర్శలు చేస్తున్నారో అప్పుడు చేయాల్సి వచ్చింది. కనీసం సూచనలు ఇద్దామంటే మీకు ఆ ఓపిక కూడా లేదు. మంత్రులకు అసహనం, వాళ్ళకి ఎక్కువ అసహనం ఉంది. ఇక ఇక మూడేళ్లలో ఎలక్షన్ వస్తుందంట, మరి వస్తుంది. వీళ్ళు అనుకుంటారేమో ఇంకా పదేళ్ళ వరకు ఎలక్షన్ రాదనుకుంటారేమో, లేకపోతే ఏదో రాజనీతిక పాలన అనుకుంటారేమో, మేమే కంటిన్యూ ఉంటామని. ప్రజాస్వామ్యంలో ప్రజలు మేము ఇంత చేస్తే మరి మిమ్మల్ని దింపినా అనుకోవచ్చు. మీరు మీరు మాకన్నా ఎక్కువ పొడుస్తాం, మాకన్నా ఎక్కువ చేస్తామంటే నమ్మిండ్రు, మోసపోయినరు, మోసపోయి మీకు ఓట్లు వేసిండ్రు. దాన్ని మీకు కూడా తెలుసు. కానీ దాన్ని ఏదో కప్పిపుచ్చి మా ఎమ్మెల్యేలను అవమానపరచుకుంటా, లేదు మైండ్ గేమ్ ఆడుకుంటా, మమ్మల్ని విమర్శించుకుంటా, ఇబ్బంది పెట్టుకుంటా, ఉల్టా మేము పని చేయమంటే మా మీదనే ఉల్టా దబాయించుకుంటా చేస్తే సరిపోతుంది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బడుగు బలహీన వర్గాల వాళ్ళు గమనిస్తున్నారు, బహుజనులు గమనిస్తున్నారు, రైతు బిడ్డ, రైతులు ముఖ్యంగా అన్నం పెట్టిన రైతు గమనిస్తున్నాడు. రైతుకు కులం గిలం ఏం లేదు, ఏదో ధన్మని ఏదో మోసపోయిండు రైతు, మోసపోయి ఓట్లు వేయించిండు, ఓట్లు వేసిండు, అరే మనం ఇంకా బాగుపడతాం రా అని, అంతే తప్ప వేరే ఏం లేదు అక్కడ. మీ వలలో చిక్కుకున్నారు, బయట పడ్డరు. ఇప్పుడు ఇంత అన్యాయంగా మాట్లాడమా? అసలు కన్వేయర్ బెల్ట్ ఒక్కటి రిపేర్ చేస్తే కూడా ఈ పాటికి పని సగం పని అయ్యేది. చిన్న కన్వేయర్ బెల్ట్ని రిపేర్ చేయడానికి చేతకాలేదు ఇప్పటివరకు కూడా. లోపల నుంచి మట్టి తేవాలంటే కన్వేయర్ బెల్టే తిరుగుతూ ఉంటుంది బెల్టు. అక్కడ మట్టి వేస్తే దండం దండం వస్తూనే ఉంటుంది లోపలికి నుంచి, ఎంత తీసిందంత. ఈజీ మెథడ్ టన్నల్లో కానీ ఈవెన్ బొగ్గు గనుల్లో కానీ పనిచేసేది ఓన్లీ కన్వేయర్ బెల్టే. మొత్తం బయటికి రావాలంటే, మట్టి రావాలంటే ఆక్సిజన్ పంపించడము, లోపల పని చేయడం. నువ్వు పోతున్నారు అడ్డం దొడ్డంగా లోపల మొత్తం మిషన్ సామాన్లు పడి ఉన్నాయి, కట్ చేయట్లేదు. దానికి డిసిజన్ తీసుకునికే వారం రోజులైంది మీకు అది కట్ చేయడానికి.
మిషనరీ కట్ చేయడానికి వారం రోజులు పట్టింది, కన్వేయర్ బెల్ట్ రిపేర్ చేయడానికి ఇంతవరకు కాలే. ఎప్పుడు చెప్పినా పత్రికా ముఖ రెండు రోజులు అయిపోతాయి, రెండు రోజులు అదుపులోకి, ఇంకేమో అదుపులోకి వస్తాయి. ఉన్న పానాలు గాలి కలిసిపోయి ఇప్పుడు శవాలు దేవుళ్ళు ఆడుకునే పరిస్థితి వచ్చింది. ఏడుందని ఇప్పుడు దొరికితే చాలన్నట్టుంది, చనిపోయిన శవాలు దొరికితే చాలన్న దేవుడు అన్న ఆ పరిస్థితి వచ్చింది మీ నిర్వాహకానికి. నిండుగా ఎనిమిది ప్రాణాలు గాలి కలిస్తే మీ వ్యవహారం వల్ల, మీ చర్యల వల్ల, మీ దుందుడుకు చర్యల వల్ల. మీరు అనుకున్న ఇవాళ కాదు రేపు దన్మని మొత్తం పొడిచి మేమే ఎస్ఎల్బీసీ నీళ్ళు తెచ్చిన అనిపించుకోవాలని చూసింది. కానీ ప్రాణాలు చూడలే, పేదల ప్రాణాలు మీకు లెక్కలేదు, ప్రాజెక్టు మీద అవగాహన లేదు, ప్రమాదం జరిగితే ఏం చేయాలని ముందు జాగ్రత్త చర్యలు లేవు, ఏమి లేవు. ఇంకా రోబోలు వస్తారంటే ఎప్పుడు వచ్చినాక సచ్చినాక వస్తారా? రోబోలు యాడికి వస్తాయి? డ్రోన్ కెమెరాలు, రోబోలు, చిన్న కన్వేయర్ బెల్ట్ రిపేర్ చేయడానికే మీకు ఇంతవరకు అయితే లేదు. ఇవైతే ఏట్ల రాయి తినడంట, మన ఏది కూట్ల రాయి తినడంటే ఏట్ల రాయి తీస్తానంట, వాడు నమ్ముతాడు. తల్లిలో ఇంత రాయి తినడంట, ఏట్ల పోయి రాయి నమ్ముతాడు. చిన్న బెల్ట్ అండి, మట్టి తీసినాం తీసినామంటే మేము ఎన్ని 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 లారీలు తీసిర్రు అని చెప్పి వెతుకుతా ఉన్నాం. ఏడబోసిర్రు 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 అంటే చిన్న పది గంపల గింత ముగ్గు ఇట్లా పడ్డది. ఆ విలేకరులు చూపించి గిదే చూడనా అని చెప్పి. ప్రమాదము జరుగుతుందని నైట్ డ్యూటీలో ఉన్నటువంటి నలభై రెండు మంది కార్మికులు చెప్పినా కూడా మీరు లోపలికి పంపించిండ్రు. కూలుతుంది పోవద్దు అన్నా వీళ్ళని లోపలికి పంపించిండ్రు. పోయిన తర్వాత పది నిమిషాలు ఆగినా బతికేవాళ్ళు, హడావుడిని లోపలికి పంపించారు. ఒక ఛానల్ ఆగినా మేము బతికేటోళ్ళం సార్ అని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. నలభై రెండు మంది దిగిన వాళ్ళు కొంతమంది కార్మికులు మాకు చెప్పిండ్రు. లోపల జరుగుతుంటే అట్లా కూలుతుంటే ఈడ నాలుగు మీటర్ల దూరంలో ఉండి కూలుతుంటే చూసి ఎందుకు కురుకొచ్చిన కార్మికులు కూడా చెప్పిండ్రు. కావాలంటే అక్కడనే ఉన్నారు, అక్కడనే ఆడనే ఉన్నారు కార్మికులు. మూడు నెలల జీతాలు ఇవ్వాలి వాళ్ళకు. అంత లోపల టన్నల్లో పోయి రోజు పది గంటలు పనిచేసే కార్మికునికి మీరిచ్చే జీతం ఐదు వందల రూపాయలు రోజుకు. ముప్పై రోజులు పనిచేస్తే పదిహేను వందలు పదిహేను వేల రూపాయలు. ఇంత దారుణమా? అది కూడా మూడు నెలల బకాయి వాళ్ళకి ఇవ్వకుండా పెట్టుకోవడం ఎంత దారుణం చెప్పండి. ఇవన్నీ మానవ హక్కుల సంఘం ఎక్కడ ఉంది? జాతీయ మానవ హక్కుల సంఘం ఎక్కడ ఉంది? చనిపోయిన వాళ్ళంతా పేదవాళ్ళు, దళిత బిడ్డలు, మరి వాళ్ళ ఆ సంఘాలు ఎక్కడున్నాయి?
ఆ న్యాయస్థానాలు ఎక్కడ ఉన్నాయి? దయచేసి న్యాయస్థానాలు కూడా విచారించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంఘటన స్థలాన్ని వెళ్ళి పరిశీలించాలని, ఆ కార్మికులను కార్మికులు ఇచ్చినటువంటి సుమోటోగా తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. లేదంటే ఒక విచారణ కమిటీ వేసి ఆ డ్యూటీలో ఉన్న నలభై రెండు మంది కార్మికులను, సంఘటన జరిగినప్పుడు ఉన్నటువంటి కార్మికులను వాళ్ళ యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఎవరి తప్పైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. గత ప్రభుత్వం తప్ప ఈ ప్రభుత్వాన్ని తప్ప, గత గత ప్రభుత్వం పోతు పోతు చెప్పిపోయిందా? ఎలాంటి కారణమవుతుంది? గత ప్రభుత్వం ఎందుకు కారణమవుతుందో చెప్పండి, విచారించండి మీరే. ఎక్కడనన్నా ఒక బావిలో ఒక పిల్లగాడు కూరుకపోతే దేశం మొత్తం, బోర్బాయిలో ఊరుకపోతే దేశం మొత్తం అల్లకల్లోమయ్యేది. కళ్ళ ముందర ఇరుకపోయిందని తెలిసినా ఎనిమిది రోజులైనా కనీసం శవాలు కూడా దొరికే పరిస్థితి లేదంటే, అడిగే నాతుడే లేదంటే ఏమైపోయినాయి ఇవన్నీ, ఈ నోర్లన్నీ? ఒక చిన్న ఎవడో కిడ్నాప్ చేస్తే మొత్తం దేశమే కింద మీద అయిపోతున్నాయి. మరి ఎనిమిది మంది ప్రాణాలు ప్రాణాలు కావా? వీళ్ళు మనుషులు కారా? ఎవరు అడిగేటోళ్ళు లేదనా? మీ చర్యలు చెప్పకుండా, మీరు చేసే పని చెప్పకుండా ఎవడైనా కన్వేయర్ బెల్ట్ ఇప్పటి వరకు రిపేర్ చేపియాడా? టన్నల్లో బోర్ మిషన్ మొత్తం కింద మీద పడి పేపర్లు టీవీలో చూస్తారు, బోర్ మిషన్ కనిపిస్తుంటుంది కింద మీద, అది చెల్లా చెదురుగా ఉంది. అవన్నీ కట్ చేసి బయటికి పంపాలా? లోపలికి పోతున్నారు ట్రైన్లా, లోపల ఫోన్ మాట్లాడుతున్నారు, హలో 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 అని. ఎవడైనా ఫోన్ పని చేస్తుందా అబ్బాయి? లోపల ఫోన్ పని చేస్తుందా? ఎవరు పిచ్చోళ్ళైడా? గాలి ఉండదు, ఏముండదు, ఉబ్బర వస్తుంటుంది, తనలాడుతుంటాడు. లోపల ఫోన్ మాట్లాడుతున్నా ఒక మంత్రి చెప్తాడు, ఒక మంత్రి ఏమో ఫోన్ రింగ్ అయిందని చెప్తాడు వాళ్ళ చేతిలో, ఇంకో మంత్రి ఏమో గోడకు చెవులు పెట్టి వినిపిస్తుందని చెప్తాడు, ఇంకో రెండు రోజులు తీస్తున్నానని చెప్తాడు, ఇంకో ఆయన హెలికాప్టర్లో తీయాలి, నేనే పోనే పోను పో అని చెప్తాడు. పోయిన ఆయన ఆడనే కూర్చుంటాడు, హెలికాప్టర్ దిగి మంచిగా చేపలు పులుసు తిని ముద్దు బయటకు వస్తారు. విలాసవంతంగా మీరు చేసుకుంటూ మేమేం అంటలేమని చెప్పని, మేమేం మాట్లాడతలేమని చెప్పని మీరు ఇష్టానుసారంగా మా మీద మాట్లాడతారా? ఇష్టానుసారంగా మా మీద నిష్ఠూరం వేస్తారా? ఇదేం పద్ధతి? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక మిలిటరీ, ఒక క్రమశిక్షణ గల మిలిటరీలో పనిచేసి వచ్చిండ్రు. వారు కనీసం వీళ్ళు ఎవరేం మాట్లాడినా కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక మిలిటరీ మ్యాన్గా, ఒక మేజర్గా పనిచేసిన వ్యక్తి, ఒక సీనియర్ ఆఫీసర్ పనిచేసిన వ్యక్తి, చదువుకున్నాడు. అరే మేము పోయినప్పుడు రాండి అని కూర్చోబెట్టాల. బీజేపీ వాళ్ళు వస్తేనేమో పిలుస్తారు లోపలికి, వాళ్ళతో మాట్లాడతారు. మేమేం చేసినామే? పన్నెండు కిలోమీటర్లు కంప్లీట్ చేయడం తప్పైందా?
పాలమూరుకు పది లక్షల ఎకరాల భూమికి నీళ్ళు ఇచ్చింది తప్పైందా? మీరు ప్రారంభించిన ప్రాజెక్టులు కంప్లీట్ చేయడం తప్పైందా? కొత్తగా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు తెచ్చి ఐదు రిజర్వాయర్లు కంప్లీట్ చేయడం తప్పైందా? వలసలు పోకుండా ఆపడం తప్పైందా? ఐదు జిల్లాల్లో ఐదు మెడికల్ కాలేజీలు కట్టి పేదవాళ్ళకు వైద్యం అందించి బతికించడం తప్పైందా? పేదవాళ్లకు వంద పైగా గురుకులాలు ఏర్పాటు చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీలో ఉన్నటువంటి పేదలకు కూడా రిజర్వేషన్ ఇచ్చి స్కూళ్ళు పెట్టి అన్నం పెట్టి చదివించడం తప్పైందా? ఏ